హాయ్ అండి, సోంపేట రైల్వేస్టేషన్ అండి. సోంపేట రైల్వేస్టేషన్ మొత్తం మీకు చూపిస్తాను. బయట అయితే ఎంట్రన్స్ ఎలా ఉందండి, మొత్తం ఆటో స్టాండ్, ఆటోలన్నీ పెట్టుకుంటారు. రైల్వే స్టేషన్ అయితే చూడండి, సోంపేట అని ఉంది కదా, సోంపేట రైల్వేస్టేషన్ ఇది. బైక్స్ అయితే ఇలా బయట కూడా పెట్టుకోవచ్చు. అండ్ సోంపేట రైల్వే స్టేషన్లో పార్కింగ్ కూడా ఉందండి, బైక్ పార్కింగ్ కూడా. రైల్వే మోటార్ సైకిల్ స్టాండ్ అనమాట, రైల్వే మోటార్ సైకిల్ స్టాండ్ కూడా ఉందండి. బైక్స్ ఏవైనా వెహికల్స్ గట్రా పార్క్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనీ ఇచ్చేసి పార్క్ చేసుకోవచ్చు. ఇదంతా రైల్వే స్టేషన్ అనమాట. చూడండి, ఇలా బయట కూడా పార్క్ చేసుకోవడానికి ప్లేస్ ఉంది. అండ్ మనం సేఫ్టీ కోసం మన బైక్స్ వెహికల్స్ అయితే ఇంకా సేఫ్టీ కోసం ఉండడానికి అక్కడైతే మనకి పార్కింగ్ అయితే ఇచ్చారండి రైల్వే వాళ్ళే. అక్కడ మనం బండి పెట్టి పార్కింగ్ చేసుకోవచ్చు. సోంపేట చిన్న స్టేషన్ అయినప్పటికీ అక్కడ రైల్వే పార్కింగ్ ఉండడం అనేది చాలా మంచిదని చెప్పాలి. ఎందుకంటే చాలా లాంగ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. బైక్స్ అయితే సేఫ్టీ పరంగా అక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము. ఇక్కడైతే మీకు స్టేషన్ ఎలా ఉంటుంది సోంపేట ఉంది చూసారా. ఇది వచ్చేసి టికెట్ కౌంటరు, ఇదే waiting hall, reservation counter, ticket booking centre అండి ఇది. స్టేషన్ లోపుకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడే ఒక ట్రైన్ అయితే వచ్చింది, ఔరా చెన్నై మెయిల్ అనమాట ఇది. రైల్వే స్టేషన్ ఇలా ఉంటుంది మొత్తం అయితే. రైల్వే స్టేషన్ మొత్తం చూడొచ్చు.
Tirupati Express will arrive shortly on number 3.
చూడండి, మొత్తం సోంపేట రైల్వేస్టేషన్ ఇది.
దయచేసి వినండి, రైలు నంబర్
చెన్నై ఔరా మెయిల్ అండి ఇది, చెన్నై ఔరా మెయిల్. మీరు దీని గురించి వినే ఉంటారు.
తిరుపతి పూరి
రెండు ప్లాట్ఫామ్, జనరల్ ప్లాట్ఫామ్ ఫ్రంట్ ఉంటాయి, రెండు జనరల్ ప్లాట్ఫామ్ బ్యాక్ ఉంటాయి.
నంబర్
మిగతావన్నీ ఏసీ బోగీలు అనమాట. రిజర్వేషన్ కూడా బ్యాక్ సైడ్ 4 5 ఉంటాయి రిజర్వేషన్ బోగీలు.
Tirupati Puri express
sleeper classes అనమాట. మొత్తం అయితే ఏసీ బోగీస్ అండి. First class, second class, third class ఉంటాయి.
train number
చూడండి, సోంపేట రైల్వేస్టేషన్ ఇది. ఇది మొత్తం చాలా పెద్ద స్టేషన్ అండి ఇది. అయితే చాలా బాగుంటుంది కూడా చూడడానికి.
will arrive shortly on platform number 3. దయచేసి వినండి, రైలు నంబర్
మీకు పైకి ఎక్కి స్టేషన్ మొత్తం చూపిస్తాను.
480 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ మరికొద్ది
దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాలు, ఎస్ఎస్ ఆఫీస్ అండి, ఎస్ఎంఆర్ ఆఫీసు, రిజర్వే లాండ్రేజ్.
ప్లాట్ఫామ్లకు
చూడండి, అన్ని రకాలు కూడా ఇక్కడ వసతులు అయితే ఉంటాయండి. ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ ఏంటంటే మెయిన్ కొన్ని ట్రైన్లు మాత్రమే సోంపేటలో ఆగుతాయి. ఇదైతే చూడండి, ఔరా మెయిల్ అయితే వెళ్ళిపోతుంది, చెన్నై ఔరా మెయిల్.
Train number 17480 Tirupati Puri Express coach position from engine PWD1 general compartment to A13 B14 B25 B3 6 B4 7 B5 8 S1 9 S2 10 S3 11 S4 12 S5 13 S6 14 S7 15 S8 16, S9 17 general compartment 18 general compartment 19 S L R D 20.
చూసారా, ఇవంతా reservation S2, S3, S4, S5, S6, S6 వరకు అండి. మిగతాదంతా జనరల్ భోగి. general బోగీలు అయితే రెండు ఉన్నాయి. రెండు చూడొచ్చు ఇదంతా. ఇది ఒకటి జనరల్ భోగి ఉంది, లేడీస్ compartment అనమాట. express అండి, ఔరా మెయిల్ అనమాట ఇది. సోంపేట రైల్వే station మొత్తం అయితే ఇలా ఉంటుందండి.
Your attention please.
ట్రైన్ ఉండడం వల్ల మీకు అటు సైడ్ platform చూపించలేకపోయాను.
Train number 17480 Tirupati Puri Express coach position from engine PWD1 general compartment to A13 B1 4 B2 5 B3 6 B4 7 B5 8 S1 9 S2 10 S3 11 S4 12 S5 13 S6 14 S7 15 S8 16 S9 17 general compartment 18 general compartment 19 S L R D 20.
ఇప్పుడైతే క్లియర్గా మీరు చూడొచ్చు. సోంపేట బోర్డు కూడా ఉంది, చూడొచ్చు మీరు. చూడండి, ఇదా మొత్తం అయితే సోంపేట railway station అండి. చూడండి మొత్తం అయితే.